ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమలేఖలు 121వ లేఖ. చాటు ఎందుకు? 28/5/1947. భగవాన్ సన్నిధిలో పళ్ళు పిండి వంటలు తెచ్చి ఎదుట పెట్టడం, తామే విస్తట్లో వడ్డించడం, తెచ్చినప్పుడే హాల్లో అందరి ఎదుట తినమని బలవంతపరచడం సహజంగా జరుగుతుంటే, కొత్త వారైతే సరే కానీ పాతవారైతే ఇంకేం నైవేద్యమైంది, కర్పూరం కూడా వెలిగిస్తారా ఏం అని, ఇది మేమే తెచ్చామని అందరికీ తెలియాలి కాబోలని, పెట్టినప్పుడు తిని చెప్పినట్లు వింటే తప్ప స్వామిత్వం రాదా అని అప్పుడప్పుడు భగవాన్ అంటూ ఉండడమే కాక, చొరవగల వాళ్ళైతే వచ్చిన పని చూసుకోక ఇదంతా ఎందుకు అని మందలించడం కూడా కద్దు. ఒక సంవత్సరం కావస్తుందనుకుంటాను. ఒకనాటి ఉదయం పలహారం సమయానికి జొన్నపేలాలు తెచ్చి వంట ఇంటి వారికే అప్పచెప్పి ఊరుకున్నాను. అయితేనేమి, హాలుకు వెళ్ళగానే నేను అన్ని రకాల ధాన్యం తినే ఉన్నాను, ఇదంతా పెట్టుకుని ఎందుకు శ్రమపడ్డం అని మందలించారు భగవాన్. నాటి నుండి నేనేమీ చేసి ఇవ్వడం లేదు. ఈ మధ్య నీవు పంపిన అత్తిపళ్ళు బిళ్ళలు అందరి ఎదుట ఇస్తే ఏమంటారోనని భగవాన్ సేవకులకు చాటుగా చెప్పి వచ్చాను. వారు సమయం చూచి భగవాన్కిచ్చారు. అప్పుడేమీ అనలేదు. కానీ 4-5 రోజుల క్రితం ఏం జరిగిందనుకున్నావు? మధ్యాహ్నం 2:30 గంటకు వెళ్ళాను. భగవాన్ దగ్గర సేవకులు తప్ప ఎవరూ లేరు. ఉడతలు సోఫా మీద పాకుతూ మారాం చేస్తున్నవి. భగవాన్ డబ్బా దులుపుతూ లేదురా లేదు అని నా వైపు చూచి, జీడిపప్పు అయిపోయింది, వేరుశనగపప్పు వీరికి పొసగదు, ఏం చేసేది అన్నారు. ప్రశ్నాసూచకంగా సేవకుల వైపు చూచాను. సామాను గదిలో కూడా లేదట అన్నారు వారు. ఉడతలా మారాం మానవు. నాకు ఊరుకోవడానికి బుద్ధి పుట్టలేదు. తెప్పిస్తే ఏమంటారోనని భయం. సాయంత్రం ఎవరో టౌన్కు వెళ్తుంటే 10 పలాలు పప్పు తెమ్మని డబ్బిచ్చాను. తెచ్చిన వారప్పుడే ఇవ్వక మర్నాడు ఉదయం 9 గంటలకు ఇచ్చారు. ఎదురుగా ఇస్తే ఏమంటారో అని 9:30కు భగవాన్ బయటికి వెళ్ళడం చూచి కృష్ణస్వామికి పొట్లం ఇచ్చాను. మధ్యాహ్నం ఏం జరిగిందో తెలియదు. 2:30 గంటలకు వచ్చి 4 గంటల వరకు ఉన్నాను. ఈ ప్రసక్తి రాలేదు. బ్రతికాలే బాబు అనుకుని ఇంటికి వెళ్ళి సాయంత్రం 6 గంటలకు వచ్చి హాల్లో దూరంగా కూర్చున్నాను. వేదపారాయణ ముగిసింది. కృష్ణస్వామి డబ్బాలో నేనిచ్చిన జీడిపప్పు సర్దుతున్నారు. భగవాన్ చూచి ఆ పప్పు ఎవరిచ్చారు అన్నారు. నాగమ్మ అన్నాడు అతను. ఎప్పుడు అన్నారు భగవాన్. 9:30కు భగవాన్ బయటకు వెళ్ళినప్పుడు అన్నాడు కృష్ణస్వామి. అలాగా, ఇచ్చేది ఎదురుగానే ఇవ్వరాదు, చాటెందుకు? భగవాన్ కోప్పడతారని భయం. ఇంకా ఈ చేష్టలు విడవలేదు. ఆ సుబ్బలక్ష్మికి ఇదే చెప్పింది కాబోలు. ఆమె కూడా ఇంతకుముందు జీడిపప్పు తెచ్చి కిటికీలో నుంచి చాటుగా సత్యానందానికి ఇచ్చి చక్కా పోయింది. పైగా అత్త ఇవ్వమన్నదాన్ని సాకు చెప్పింది. అత్త ఇచ్చిందంటే నేనేమి అననని దాని మీదకు తోసివేసింది. ఇవే ఒక్కొక్కరి చేష్టలు. వచ్చిన పని చూసుకోక ఇదంతా ఎందుకో. స్వామిని ఏమార్చాలని చూస్తారు. మనమే ఏమారిపోతున్నామని తెలుసుకోవడం లేదు. ఎన్నాళ్ళైనా ఇవి పోలేదే, ఎందుకా వచ్చింది అని మేఘ గంభీర ధ్వనితో గర్జించారు భగవాన్. కూర్చున్న దాన్ని కూర్చున్నట్లు చిత్రప్రతిమల్లే అయిపోయినాను. సుబ్బలక్ష్మికి నేను చెప్పనూ లేదు, ఆమె ఇచ్చింది తెలియదు. కానీ ఆ మాటల వల్ల జ్ఞప్తికి వచ్చి గురుకటాక్షం అనే సింహస్వప్నం ఇటువంటిదే కాబోలనుకున్నాను.
గడియారం టంగున ఒక్కసారి కొట్టింది. ఉలిక్కిపడి చూతును కదా, 6:30 అయింది. ఆడంగులు ఉండదగిన వేళ అంతటితో సరికదా. అందరూ చల్లగా జారుకుంటున్నారు. ఎలాగో లేచి నమస్కరించాను. అనుగ్రహపూరితమైన ఆగ్రహాన్ని సూచించే రుకేక్షణాలతో పళ్ళు బిగబట్టి నా వంక చూస్తూ ఉన్నారు భగవాన్. ఆ గంభీరమూర్తి కన్నెత్తి చూడలేక సిగ్గుతో తల వంచి తల ఎత్తకుండా ఇంటికి వచ్చాను. బొళ్ళలు తెల్లవారింది. శిక్షా లక్షణాలమైన ఆ మందలింపుకు జీడిపప్పే కారణం కాదని, జ్ఞానోపార్జనకై కదా వచ్చింది, ఆ వచ్చిన పని మరచి సంచరించిన విషయాలు ఇంకా ఎన్నో ఉన్నవని గ్రహించి మనసులో క్షమాపణ వేడుకున్నాను. ఉదయత్పూర్వమే లేచి త్వరగా కాలకృత్యాలు ముగించుకుని ఆశ్రమానికి వెళ్ళి హాల్లో అడుగుపెట్టగానే మందహాసంతో మా కేసు విచారణకు తెచ్చారు భగవాన్. సుబ్బలక్ష్మకు నే చెప్పలేదని, భర్తగారి షష్ఠి పూర్తికి తెచ్చిన పప్పు మిగిలితే ఉడతలకు ఇవ్వమని అలిమేలత్తే ఇచ్చిందని తేలింది. అలాగా, ఇప్పుడు కథంతా వేరే విధంగా మారింది. అయితే మాత్రం చాటెందుకు, పోనీలే ఏదో అయింది అంటూ ప్రసంగం మార్చి మాటలతో మాయకప్పి చూచారు భగవాన్. నాకు మాత్రం ఇంతవరకు మరుపు రాలేదు. ఆశయా భజ్యతే లోకో కర్మణ బహుచింతయ ఆయుక్షీణం న జానాతి తస్మత్ జాగ్రత్త జాగ్రత్త అన్న పెద్దల వాక్యం విస్మరించి కాలవేగం గమనించక కాలయాపన చేస్తున్నదే బిడ్డ అన్న పరితాపంతో పలికిన ఆ పలుకులు, చూచిన ఆ చూపులు నా హృదయ ఫలకంలో ముద్ర వేయబడినవి. అన్నా ఆ సంఘటన ఏమని రాయగలను? జ్ఞానదాత కదా భగవానుడు. 122వ లేఖ కృతి సమర్పణ 5/6/1947. మొన్న రాత్రి పట్నంలో మీ ఇంటి నుంచి బయలుదేరి నిన్న ఉదయం 7 గంటలకు ఆశ్రమం చేరుకున్నాను. భగవత్ సన్నిధి విడిచి 4 రోజులు అయినప్పటికీ 4 యుగాలైనట్లు ఉండడం వల్ల స్టేషన్ నుండి ఎకాఎకి ఆశ్రమానికి వెళ్ళాను. భగవాన్ పలహారం చేస్తున్నారు. నమస్కరించి నిల్చుంటే వచ్చారా, ఇప్పుడేనా అన్నారు. అవునని లేఖల పుస్తకాలు 10 కాపీలే వచ్చినవి, మిగతావి ప్రెస్ వారు ఆశ్రమానికి పంపుతామన్నారని ఇచ్చినది 10 తెచ్చానని చెప్పాను. సరేనని నిర్లక్ష్యంగా ఊరుకున్నారు భగవాన్. స్నానపానాదులు ముగించుకుని పుస్తకాలు కట్ట పట్టుకుని ఆఫీసులో వెళ్ళేసరికి సర్వాధికారి నిరంజనానంద స్వాములు లేరు. పోనీ భగవాన్కు చూపించే తెద్దామని హాలుకు వెళ్ళాను. రూల్స్ ప్రకారం నడవాలని ఆఫీసులకు వెళ్ళానే గాని ముందే భగవాన్కే చూపాలన్న మురిపెం లోపల లోపల ఉన్నది. ఎలాగైతేనేమి ముందు హాలుకే వెళ్ళవలసి వచ్చింది. భగవాన్ చూచి చూడనట్లు పేపర్ చదువుతున్నారు. చేతికి ఇవ్వడానికి జంకి కుర్చీ పీట మీద పెట్టాను. కృతి సమర్పణ సందర్భంలో వారి వారి శక్త్యానుసారం ఫలపుష్పాది కానుకలిచ్చి కృతి భర్త నర్చించడం సహజం. అయితే కొండంత దేవునికి కొండంత పత్రియ అన్నట్లు ఈ భగవాన్కి ఏమిచ్చి పూజించగలం? పోనీ పత్రం పుష్పం ఫలం తోయం అన్నట్లు ఏ ఒక్కటో లాంఛనంగా ఇద్దామన్నా వచ్చిన పని చూచుకోక ఇదంతా ఎందుకు అని ఈ మధ్యనే భగవాన్ మందలించడం వల్ల ఏమి ఇవ్వక చేతులు జోడించాను. ఏం చిత్రం జరిగిందనుకున్నావు? నమస్కరించాలని వంగేసరికి పూలు, పండ్లు, అగరవత్తులు, వక్కలు, ఆకులు మొదలైన శోభన సామగ్రితో నింపిన పెద్ద పళ్ళెం పట్టుకుని ఒక భక్తుడు బ్రాహ్మణ బృందంతో సహా వచ్చి ఈ పుస్తకాల పక్కనే ఆ పళ్ళెం పెట్టాడు.
వంగిన దాన్ని లేచి చూచేసరికి విభ్రాంతి కలిగింది. అంతా గుంపుగా నిలిచి నా కర్మణ నా ప్రజయా ధనేన అంటూ వేదమంత్రం పఠించారు. అనంతరం అంతా మళ్ళీ నమస్కరించి లేచాం. కృష్ణస్వామి ప్రసాదమిచ్చి వారిని పంపాడు. భగవాన్ పేపర్ అవతల ఉంచి సావధానులై ఈనాడు వారికి షష్ఠి పూర్తట అన్నారు నాతో. అలాగా అన్నాను. ఎలాగైతేనేమి తలవని తలుపుగా జరిగిన ఈ సన్నివేశం వల్ల నేనేమీ తేలేదన్న లోపం తీరినట్లుగా నాకు సంతృప్తి కలిగినది. పుస్తకాలు అక్కడుంచాడు కృష్ణస్వామి. నేను భగవాన్ చేతికి అందించాను. అటు ఇటు తిప్పి చూచి, సరే ఆఫీసులో ఇవ్వు, ముద్ర వేసి రాని చూద్దాం అన్నారు. ప్రెస్ వారు ఫోటో క్రింద భగవాన్ పేరు వేయడం మర్చిపోయినారని తీసి చూపించాను. అరరే పొరపాటు అయ్యిందే, పోనీ నామం రూపంలో కలిసిపోయిందిలే, ఆఫీసులో ఇవ్వు అన్నారు భగవాన్. చిత్తమని తీసుకున్నాను. ఆఫీసుకు వెళ్ళి నిరంజనానంద స్వాముల చేతికిచ్చి వచ్చాను. 9 గంటలకు మౌనస్వామి 2 పుస్తకాలు తెచ్చి భగవాన్కి ఇచ్చారు. భగవాన్ చూచి ఒకటి నాకు ఒకటి నాగమ్మకునా అంటూ సమీపస్తులతో ఏమోయ్ ఇది దానికి అని అది రాసింది వాళ్ళన్న అచ్చు వేయించాడు. అదే పుస్తకాలు తెచ్చి మనకిస్తే అందులో ఒకటి దానికి ఇస్తున్నాం. బెల్లంతో పిల్లారం చేసి పూజానంతరం ఆ బెల్లమే గిల్లి నైవేద్యం పెట్టినట్లు. పళ్ళు తెచ్చి పెడితే ప్రసాదం ఇవ్వడం లేదు, అలాగే ఇదీను అన్నారు. 123 కర్తల భిక్ష. 20/6/1947. 4-5 రోజుల క్రితం ఆశ్రమంలో మాధవస్వామి నోట్బుక్ ఒకటి దొరికింది. శ్రీవారిది చూస్తుంటే తామెప్పుడో రాసిన తమిళ పద్యం ఒకటి కంటబడింది. మలయాళపు అక్షరంలో ఉన్న ఆ పద్యం అరం అక్షరాల్లో రాస్తూ దాని భావం మాకు ఇలా చెప్పారు. మనుషునకు జ్ఞానం కలిగిన వెనుక ఈ శరీరంపై లక్ష్యం ఉండదు. ఎంత చక్కని విస్తరి కానీ భోజనానంతరం విసిరి పారేసినట్లు ఈ భౌతిక శరీరం జ్ఞానోదయానంతరం ఎప్పుడు పారేద్దామా అని చూస్తారు. అదే ఈ పద్యంలో సారాంశం. ఏ కారణం వల్ల భగవాన్ ఈ పద్యం రాశారో అన్నారు ఒక భక్తులు. తమిళ భాషలో ప్రభులింగ లీల అనే ఒక గ్రంథంలో ఇదే భావం 4 పాదాలు పద్యంగా ఉండడం చూచి సంగ్రహంగా రాస్తే మంచిదని తోచి ఈ చిన్న గీతం రాశాను. 2 పాదాలు ఇదే అని చెప్పి దానిని తమిళాక్షరంలో రాసి ముగించి, చూడండి ఈ ఎంగిలాకు ఉపమానాలు ఎందరో చెప్పారు. ఎంత బాగా కుట్టిన వస్త్రైనా భోజనమయ్యే వరకే. ఆ తర్వాత దాని యందు లక్ష్యం ఉంటుందా? వెంటనే పారవేస్తాం. ధనవంతులైతే వెండితో చేయించి బంగారు పూలు వేయిస్తారు. భగవంతుడిచ్చిన చేతులుండగా అవన్నీ ఎందుకో? నేను కొండ మీద ఉండగా ఒకరు వెండితో విస్తరి చేయించి తెచ్చి, స్వామి దీనిలో భోజనం చేయాలన్నారు. నాకెందుకని పంపివేశాను. ఏమో చేతిలో వేయించుకుని తింటే తీరేదానికి వెండి బంగారం ఎందుకు? నేను చాలా కాలం విస్తరి వేయించుకుని తిననే లేదు. ఎవరన్నా ఆహారం తెస్తే ఇలా చేయి చాచి చేతిలో చేస్తే తినేవాడిని. ఈ మధ్య కదా ఆకులో భోజనం అన్నారు భగవాన్. అందుకే కరతామర సేన సుపాత్రవత అని గణపతి ముని స్తుతించారు అన్నారు ఒకరు.
నిజమే, సహజమైన చేతులుండగా ఇవన్నీ ఎందుకో. నేను భిక్షకు వెళ్ళిన రోజుల్లో భలే హుషారుగా ఉండేది. ఇలా దోశలు బట్టి భిక్ష తీసుకుని తింటూ వీధుల మధ్య పోతుండేవాడిని. తినడం అయిపోతే చెయ్యి నాకుతూ పోయేవాడిని. ఏదీ లక్ష్యం ఉండేది కాదు. ఎవరిని కానీ ఎప్పుడూ ఏదీ అడుగుటకు అభిమానం కదా. అప్పుడు కరతలా భిక్ష ఎంతో వేడుకగా ఉండేది. ఈ పక్క ఆ పక్క పెద్ద పెద్ద శాస్త్రుల వారు ఉండేవారు. ఒక్కొక్కప్పుడు గొప్ప గొప్ప ఉద్యోగస్తులు ఉండేవారు. ఎవరుంటే నాకేమి, దరిద్రుడై భిక్షకు వెళితే దీనత్వం తోస్తుంది కానీ అహంనాశనమైన అద్వైతికి అది మహాభాగ్యంగా తోస్తుంది. అప్పుడు చక్రవర్తి వచ్చినా లక్ష్యం ఉండదు. నేను ఆ విధంగా భిక్షకు వెళ్ళి చప్పట్లు కొట్టగానే నన్ను ఎరుగువాను స్వామి వచ్చారని భయభక్తులతో భిక్ష పెట్టేవారు. ఎరుగని వారు ఏమయ్యా బాగా బలిసి ఉన్నావే, భిక్షకు రాకుంటే కూలికి పోరాదు అనేవారు. నవ్వు వచ్చేది. మౌనస్వామి కదా మాట్లాడినాయే, ఇలా అనడం సహజమేనని నవ్వుతూ వెళ్ళేవాడిని. వాళ్ళన్న కొద్దీ సరదా ఎక్కువయ్యేది. అదొక వేడుక సుమా. భగీరథుడు గంగను భూమికి రప్పించక పూర్వం జరిగిన కథ వాసిష్టంలో ఉంది. వారు చక్రవర్తులు కదా, వారికి ఆత్మజిజ్ఞాస వల్ల ఆ రాజకీయం భారంగా తోచింది. సద్గుని సలహాను అనుసరించి యాగమనే నెపంతో ధనధాన్యాదులన్నీ దానమిచ్చారు. రాజ్యం ఎవరూ అంగీకరించలేదు. పక్కనే వేచి ఉన్న శత్రురాజును చేరబిల్చి స్వరాజ్యం ధారదత్తం చేశారు. ఇక దేశపరిత్యాగం చేయాలి. అర్ధరాత్రి మారువేషంలో పలాయనం అంగీకరించి పరదేశంలో తమను ఇతరులు గుర్తించకుండా అక్కడక్కడ దాక్కుని రాత్రి రాత్రి భిక్షాటంతో కాలం గడుపుతూ కొన్నాళ్లకు పగలే భిక్షమెత్తి అభిమానరహితమైన మనఃపరిపాకం కలిగిందని నిశ్చయించుకున్నారు. ఆ తర్వాత స్వదేశమేల పోరాదని అక్కడికి వచ్చి భిక్షాటన సాగించారు. ప్రజలు గుర్తింపనట్లుగా కొన్నాళ్లుండి కరతల భిక్ష గ్రహిస్తూ అన్ని చోట్ల తిరిగి మన అంతఃపురమున అభిమానం ఎందుకని ఒకనాడు అక్కడికే వెళ్ళారు. కావలివారు గుర్తించి మహారాజు వచ్చారని ఆదరాభిమానాలు చూపి వణుకుతూ అప్పటి రాజుకు విన్నవించారు. వారు ఆతృతతో వచ్చి రాజ్యం గ్రహింపబడిని ప్రార్థిస్తే సుతరాం ఒప్పుకోలేదు. భిక్ష పెడతావా లేదా అంటారు. వారికిక్క విధిలేక భిక్ష పెడితే మహా సంతోషంతో గ్రహించి వెళ్ళారు. ఆ తర్వాత ఏదో నెపంతో ఏదో రాజ్యానికి రాజయి తమ రాజ్యమేలే రాజు గతిస్తే ప్రజల ప్రార్థనానుసారం దాన్ని పాలించారట. ఆ కథ వాసిష్టంలో విపులంగా ఉంది. మొదట భారంగా తోచిన రాజ్యం అప్పుడేమీ బాధించలేదట. ఇంతకు చెప్పొచ్చేదేంటంటే భిక్ష యొక్క సుఖం వారికే తెలుస్తుంది. దరిద్రుడై భిక్షమెత్తడం, ఎంగిలాకుల్లో మెతుకులు ఏరి తినడం ఘనం కాదు. చక్రవర్తి భిక్షమెత్తాడంటే ఆ భిక్ష యొక్క ఘనం చెప్పాలా? భిక్ష అంటే ఆ భిక్ష భిక్ష కానీ ఇప్పటి భిక్షలా ఏమి? ఇప్పుడు ఇక్కడ భిక్ష అంటే వడాపాయసం తప్పదు. ఇప్పుడు ఇక్కడ భిక్ష అంటే వడాపాయసం తప్పదు. కొన్ని కొన్ని మఠాల్లో మరీ గొడవలు, పాద పూజలకే పైసా తేమంటారు. మాట్లాడుకున్నా మొత్తం అక్కడ పెడితే గానీ ఆపోసనం పుచ్చుకోమంటారు. మహత్తరమైన ఆ కర్తల భిక్ష యొక్క తాత్పర్యం ఈ తీరున పరిణమించింది అన్నారు భగవాన్.
శ్లోకం: మూలం తరోః కేవల మాశ్రయంతః పాణిద్వయం భోక్త మమ త్రయంతః కందామివ శ్రీమపి కుసయంతః కౌపీనవంతః ఖలు భాగ్యవంతః. ఆచార్యకృతి యతి పంచకము. 124 ఉపనయనం. 21/6/1947. 2-3 నాళ్ల కిందట ఒక దినం ఉదయాన కొత్తగా ఉపనయనమైన పిల్లవాడిని వెంటబెట్టుకుని కొందరు వచ్చి భగవాన్కు నమస్కరించి వెళ్ళారు. వారు అటు పోగానే ఉపనయనం తత్వమేమి అని భక్తులు అడిగితే భగవాన్ మందహాసంతో ఇలా సెలవిచ్చారు. చూడండి, ఉపనయనం అంటే కేవలం 3 పోగులు నూలు మెడలో వేయటం మాత్రమే కాదు. ఈ రెండు కళ్ళే కాదోయ్, మూడవ కన్నుంది, అది జ్ఞాననేత్రం. దాన్ని తెరిచి స్వస్వరూపాన్ని గుర్తించని బోధిస్తారన్నమాట. ఉపనయనం అంటే ఇంకొక కన్ను. ఆ కన్ను తెరవాలని బోధిస్తూ అందుకు గాను ప్రాణాయామం నేర్పుతారు. ఆ తర్వాత బ్రహ్మోపదేశం చేసి జోలెగట్టి భిక్షమెత్తా అంటారు. మాతృభిక్షే ప్రథమ భిక్ష. తండ్రి బ్రహ్మోపదేశం చేస్తే తల్లి 3 పిడికిళ్ళు బియ్యం పెట్టి భిక్ష పెడుతుంది. 3 పిడికిళ్ళ బియ్యం భిక్ష పెడుతుంది. అంటే తండ్రి చేసిన ఉపదేశం మననం చేసే నిమిత్తం భిక్షాటన వల్ల కుక్షి నింపుకుని గురుకులవాసం చేసి జ్ఞాననేత్రం తెరిచి ఆత్మానుభూతి నందవలనని ఉపనయనం యొక్క తాత్పర్యం. ప్రస్తుతం ఆ విషయం మరిచి ప్రాణాయామం అంటే వేళతో ముక్కు మూసి అభినయించటం గాను, బ్రహ్మోపదేశం అంటే క్రొత్త ధోవతి ముసుగు కప్పి చెవిలో గుసగుసలాడడం గాను, భిక్షమంటే రోకలతో జోలి నింపుటగాను పరిణమించింది. ఉపదేశం చేసే తండ్రికి, చేయించే గురువుకు ఉపనయన తత్వం తెలియనప్పుడు బిడ్డలకేం చెప్తారు? అంతేకాదు, గురుకులవాసం వల్ల విజ్ఞానమార్జించిన పిమ్మట మనసు విషయాల్లో చిక్కును లేదా పరిశీలించుటకు స్వగృహానికి పంపేవారట గురువులు. స్వగృహంలో కొన్నాళ్ళుండి విరాగులై కావడి కట్టి కాశీయాత్రకు బయలుదేరేవాళ్ళు. అప్పుడు కన్యాదాతలు పట్టనిచ్చి ప్రాణిగ్రహణం చేస్తాం పరిగ్రహం అని కబురు పంపితే విరాగైన వాడు వెనుక వెళ్ళేవాడు, రాగమున్న వాడు తిరిగి వచ్చి కన్యాదానం గ్రహించేవాడు. ఇప్పుడు అదంతా మరిచి కాశీయాత్ర కాశీయాత్ర అంటూ సరిగంచు పట్టుదోవతి కట్టి కళ్ళకు కాటుక నుదుట తిలకం దిద్ది పాదాలకు పసుపు పారాణి పెట్టి ఒళ్ళంతా గంధం పూసి మెడలో పూలమాలలు, నెత్తిన గొడుగు, పాదాలకు పావుకోళ్లు ధరించి వయ్యారంగా నడుస్తూ బాజాబంత్రీలతో బయలుదేరతారు. బావమరిది వచ్చి బాలికనిస్తామని బతిమాలాడితే రిస్టువార్చి కావాలి, మోటార్ సైకిల్ కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఇస్తే వస్తాం లేకుంటే లేదని పేచి పెడతారు. పీటల మీద పెళ్ళి తప్పిపోతుందని అడిగిందల్లా అర్పిస్తారు కన్యాదాతలు. ఇక వారు వీరు కలిసి ఫోటోలు తీయించుకోవడాలు, విందు భోజనాలు, బట్టలు ఇచ్చుకోవడాలు, ఇది కాలక్షేపం. భిక్ష అంటే రూపాయితో జోలె నింపుకోవడానికి, కాశీయాత్ర అంటే కట్నాలు లాగడానికి ఉపయోగిస్తుంది ఇప్పుడు.
125 బలవంతపు భోజనాలు. 125వ లేఖ బలవంతపు భోజనాలు. 27/6/1947. ఈ మధ్యాహ్నం 3 గంటలకు అరుణగిరికి ఈశాన్యంలోని మఠం నుంచి ఒక భక్తులు వచ్చి నమస్కరించారు. భగవాన్ చూచి కోవిలూరు మఠంలో ఉన్న స్వామి గతించారని తంతి వచ్చిందే, నటేశ స్వామి వెళ్ళారా అన్నారు. వెళ్ళారు, 2 రోజులైంది, అనారోగ్యంగా ఉన్నారని ముందే తెలిసింది అన్నారు వారు. నటేశ స్వామి అంటే ఎవరు అన్నారు ఒకరు. ఇప్పుడు ఈశాన్య మఠాధిపతిగా ఉన్న వారే. కోవిలూరు మఠంలో గతించారన్నారే అన్నానే. వారు లోగడ ఇక్కడ ఈశాన్య మఠాధిపతిగా ఉన్నవారే. కోవలూరు మఠంలో గతించారన్నారే, వారు లోగడ ఇక్కడ ఈశాన్య మఠంలోనే ఉన్నవారే. కోవలూరులో అప్పటి మఠాధిపతి గతించినప్పుడు వారిని తీసుకుని వెళ్ళి ఆ పీఠాధిపత్యం ఇచ్చారు. ఈ వైపున వేదాంత మఠాల్లో అదే ముఖ్యమైంది. వీరికి పాండిత్యం తక్కువైనా మంచి సాధు ఒకటి వల్ల వీరే కావాలన్నారు. 20 ఏండ్లు అయిందనుకుంటాను అన్నారు భగవాన్. భగవాన్ని బండి ఎక్కించింది వీరేనా అన్నాను నేను. కాదు, వీరికన్నా ముందున్నవారు. వారు వీరివలే కాదు, చాలా గంభీరమైన వ్యక్తి అన్నారు భగవాన్. బండి ఎక్కింది ఎప్పుడు అన్నారు ఒకరు. విరూపాక్ష గుహలో ఉండగానే. అక్కడికి వచ్చిన 4-5 ఏండ్లకు. అదొక చిత్ర కథ. ఒకనాడు నేను పళనిస్వామి గిరిప్రదక్షిణకు వెళ్ళి కోవిల వద్దకు వచ్చేసరికి రాత్రి 8 గంటలైంది. అలసటగా ఉండడం వల్ల కంబత్తిల్ సుబ్రహ్మణ్యేశ్వరాలయంలో పడుకున్నాను. పళని అన్నం తెస్తానని సత్రానికి వెళ్ళాడు. వారు గుళ్ళోకి వెడుతున్నారట. వారి చుట్టూ శిష్యులుంటారు కదా, అందులో ఒకరు నన్ను చూచి బ్రాహ్మణ స్వామి ఇక్కడున్నారని చెప్పారట. ఇంకే తిరిగి వెళుతూ 10 మందితో వచ్చి చుట్టూ నిలిచారు. లేవండి స్వామి పోదామంటారు. నేను మౌనస్వామి నాయే రానని సంజ్ఞ చేశాను. వారా వినేది, ఎత్తండిరా ఎత్తండి అన్నారు. సరే ఇక తప్పదని లేచాను. బయటకు వస్తే బండి సిద్ధంగా ఉంది. ఎక్కండి స్వామి అన్నారు. నేను ఎక్కను, నడిచే వస్తాను, మీరెక్కి వెళ్ళండి అని సంజ్ఞతో చేస్తే వింటారా? చూస్తారేరా, స్వామిని ఎత్తి బండిలో కూర్చోబెట్టండి అన్నారు. అంతా 10 మంది ఉన్నారాయే. మనమేమో మాట్లాడేవారు, మన వైపు మాట్లాడేవారు ఎవరూ లేరు. సరే ఎత్తి బండిలో కూర్చోబెట్టారు. పలకుండా మఠానికి వెళ్ళాను. పెద్ద విస్తరి వేసి వడ్డించి ఇక్కడే ఉండిపోండి స్వామి అంటూ ఉపచారం చేశారు. పళనిస్వామి కోవెలకు వచ్చి చూచి విషయం విచారించి తెలుసుకుని మఠానికి వచ్చారు. వారు వచ్చిన తర్వాత ఎలాగో తప్పించుకుని వెళ్ళిపోయాను. ఈ ఊరు వచ్చిన తర్వాత అదే బండి ఎక్కడం. ఆ తర్వాత 1-2 సార్లు కొత్త వారు ఎవరు వస్తే నన్ను రమ్మని బండి పంపారు. ఇప్పుడు సంధిస్తే వదలరని, ఉపద్రవం అంతా మనకెందుకని రానని చెప్పి బండి తిప్పి పంపాను. అంతటితో బండి పంపడం మానారు. అదొకటేనా వారి ఉపద్రవం? పిలిచినప్పుడు వెళ్లకున్నా ప్రదక్షిణం వెళ్ళి వస్తానో మరెప్పుడైనా మఠానికి వెళ్తుండేవాడినా? వెళితే నన్ను అక్కడ కూర్చోబెట్టి లోపలికి వెళ్ళి వంటవారితో గుసగుసలాడి వచ్చేవారు. భోజన సమయంలో అరటి ఆకు పెద్దది చేయించి తాను నా పక్కన కూర్చొని వేయండిరా వేయండి అని ఎన్నో పదార్థాలు వడ్డింపచేసేవారు. మిగతా దినాల్లో వారు పంక్తికి వచ్చేవారు కారు. ఇందుకు నా పక్కనే కూర్చుండేవారు. నేను అవన్నీ తినగలనా? కాస్త కాస్త రుచి చూచి లేచి వెళితే ఆ శేషాన్ని అన్ని పదార్థాలు కలిపి స్వామి ప్రసాదమని తినేవాళ్ళట.
2-3 సార్లు అది గమనించి ఇది కాదని బుద్ధి పుట్టినప్పుడు చెప్పకుండా వచ్చి పచ్చమ్మన్ కోవెల్లో ఎక్కడో ఉండి నైవేద్యపు గంట కొట్టగానే వెళ్ళి వీధి గుమ్మంలో నిలిచి ఆ నివేదన చేసింది తెమ్మంటే తెచ్చేవాళ్ళు. దోసెట్లో వేయించుకుని తినేవాడిని. దానిలో ఉప్పు కూడా ఉండేది కాదు. ఏదైతేనేమి ఆకలి తీరడం ప్రధానం. ఆ మఠాధిపతి మేడ మీదనే ఉంటూ ఉండడం వల్ల కొన్నాళ్ళు ఇది తెలియలేదు. ఒకనాడు అకస్మాత్తుగా వారి కంటపడింది. ఎవరురా స్వామికి మర్యాద చేయక ఉప్పులేని ఆహారం ఇచ్చిందని కోపగించుకున్నారు. తర్వాత విషయం విచారించి తెలుసుకుని పై ఉపద్రవం మారారు. ఇప్పుడు గతించారే వీరు మాత్రం అలా కాదు, మహాసాధువు. అందరితో పాటు నా పక్కనే కూర్చొని తినేవారు. అందరి వలని నాకు పెట్టించేవారు అన్నారు భగవాన్. అక్కడ ఒకసారి భగవాన్ ప్రవచనం కూడా చేశారట కదా అన్నారు ఒకరు. అవును, ఇప్పుడు గతించిన వారుండగానే వారు పాఠం చెప్తుండగా వెళ్ళాను ఒకసారి. మర్యాద చేసి కూర్చోబెట్టారు. కానీ ఏంటి పాఠం అన్నాను. స్వామి ఎదుట నేను పాఠం చెప్పేది స్వామే చెప్పాలి, తప్పదని గీతాసారం తెప్పించి శిష్యుని చేత చదివించి చెప్పమన్నారు. ఇక తప్పదని అర్థం చెప్పాను అన్నారు భగవాన్. రామచంద్ర అయ్యరు తాత వారింటికి ఒకసారి పిలుచుకుని వెళ్ళారని విన్నామే అన్నారు వారు. అది ఇంకా ముందే 1896లో. నేను అప్పుడు గోపుర సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో ఉన్నాను. వారు నిత్యం నా వద్దకు వచ్చి కాసేపు కూర్చుని వెళ్ళేవారు. నేను మౌనం కదా, మాట లేదు మంతి లేదు. అయినా వారికి అమిత భక్తి. ఒక దినం వారింటికి ఎవరినో విందుకు పిలిచారట. మధ్యాహ్న భోజనానికి ముందే ఇంకొకరిని వెంట పెట్టుకుని నా వద్దకు వచ్చారు. చెరి ఒక పక్క నిలిచి స్వామి లేవండి పోదామన్నారు. ఎందుకని సంజ్ఞ చేశాను. విషయం చెప్పారు. నేను రానన్నాను. వింటారా, చేయి పట్టుకుని అమాంతం లేవదీశారు. ఎత్తుకుని పోదామన్నంత తీవ్రంగా ఉన్నారు. ఇంత లావు, అంత పొట్ట, ఆజానుబాహు మనిషి. నేనప్పుడు బక్క చిక్కి ఉన్నాను. వారు వేలకైనా చాలేటట్లు లేను. వెంట వచ్చిన వారు వీరిని మించి ఉన్నారు. ఏం చేసేది, ఎత్తుకునైనా పోయేటట్టున్నారు. చాలా భక్తితో పిలుస్తున్నారని తెలుసు. ఇక వాదించి లాభం లేదని నడిచి వెళ్ళాను. సింహద్వారం వద్ద నుంచే ఎన్నో మర్యాదలతో లోపలికి తీసుకెళ్లి అరిటాకులో భోజనం సుష్టిగా పెట్టి పంపారు. ఇక్కడ గృహస్థుల ఇళ్లలో ఆకు వేసుకుని తిన్నది ఆ ఒక్క ఇంట్లోనే అన్నారు భగవాన్.